కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఈరోజు రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుంచి బిక్కబండ కుంటకు నీరు విడుదల చేసుకోవడం జరిగింది. వాస్తవానికి ఏడాదిన్నర కాలంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ల్యాండ్ ఎక్విజిషన్కు ఒక్క రూపాయి కూడా విడుదల చేయడం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఉంది. ఇవాళ నీళ్లున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అటు మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో, రంగనాయక సాగర్లో, అనంతగిరిలో, మిడ్మానేరులో నీళ్లున్నాయి. కానీ ఉద్దేశపూర్వకంగా కావాలనే ఇవాళ కక్షతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాది నర్ధంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. కొత్తగా ఒక్క ఎకరా భూసేకరణ కూడా చేయడం లేదు. ఇవాళ కేసీఆర్ గారు మంచిగా ప్రాజెక్టును కట్టి ఇవాళ బంగారం నీళ్లు తెచ్చిపెట్టిండ్రు. సిస్టమ్ అంతా రెడీ ఉంది. పంప్ హౌజులు రెడీగా ఉన్నాయి, రిజర్వాయర్లు రెడీగా ఉన్నాయి, సబ్ స్టేషన్లు రెడీగా ఉన్నాయి, టనళ్ళు పూర్తయిపోయినాయి, మెయిన్ కెనాల్స్ పూర్తయిపోయినాయి, డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ పూర్తయిపోయినాయి. ఏమున్నా ఇంత భూసేకరణ చేసి పిల్ల కాలువలు తవ్వితే రైతాంగానికి నీళ్లు పోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం నరలో ఒక్క ఎకరా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద భూసేకరణ చేయలేదు. చేయకపోవడం వల్ల ఇలా చాలా చోట్ల కూడా రైతులు సొంత డబ్బులు పెట్టుకొని రైతులే స్వచ్ఛందంగా కాలువలు తవ్వుకొని నీళ్లు తీసుకున్న పరిస్థితి ఉన్నది. ఇలా మా కొండెంగలకుంట, బిక్కబండ ఈ రైతులందరూ నా దగ్గరకు వస్తే ఇలా సొంత డబ్బులతోని మిషన్లు పెట్టి కాలువ తవ్వి ఇలా భూసేకరణకు కూడా నష్టపోతున్న రైతులకు కూడా డబ్బులు ఇచ్చి ఈ కాలువ తవ్వి ఈరోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది. అంటే వందలాది ఎకరాల్లో పంట కాపాడడానికి రైతుల కష్టాన్ని చూసి ఇవాళ ఈ కాలువ తవ్వించి రైతులకు నీళ్లు అందిస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వం పనిచేయడం లేదు, ప్రభుత్వం పగతో పనిచేస్తుంది. ప్రభుత్వం ప్రేమతో పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి, రైతుల కోసం పనిచేయాలి. ఇవాళ నిండా నీళ్లున్న ల్యాండ్ ఎక్విజిషన్కి ఒక రూపాయి కూడా ఇయ్యక ఇబ్బంది పడతా ఉంది. నేను నిన్న కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ గారితో మాట్లాడాను. ఇవాళ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళు వస్తాయి అంతే. ఎందుకంటే వడ్డించిన విస్తరలాగా ఉన్నది, బంగారు పల్లెంలో పెట్టున్నది. ఏమున్నా ఇంత పిల్ల కాలువలు తవ్వితే రైతాంగానికి ఆయకట్టు పెరుగుతుంది. కనీసం ఒక పదిహేను ఇరవై కోట్లు భూసేకరణకు విడుదల చేయండి, ఒక లక్ష ఎకరాలు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఈ జిల్లాలో అని చెప్పి నేను మంత్రి గారి దృష్టికి కూడా నిన్న కూడా తీసుకుపోయాను. అసెంబ్లీలో కూడా ప్రశ్నించాం. ఈ అసెంబ్లీలో కూడా ఈ నిధులు కేటాయించకపోవడం, భూసేకరణకు నిధులు ఇవ్వకపోవడం వల్ల, లిఫ్ట్లు పూర్తి చేయకపోవడం వల్ల రైతాంగానికి జరుగుతున్న నష్టం మీద ఇరిగేషన్ పద్దు మీద చర్చ జరిగినప్పుడు కట్ మోషన్ కూడా ఇచ్చి తీవ్ర నిరసన కూడా ప్రభుత్వానికి చెప్పాం. అంటే రకరకాల రూపాల్లో వారిని కలిసినప్పుడు కానీ, అసెంబ్లీ ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, ఉత్తరం రాయడం ద్వారా కానీ ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపే ప్రయత్నం చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇవాళ కాళేశ్వరం అనేటువంటిది ముఖ్యంగా ఉత్తర తెలంగాణకు ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. ఇవాళ కోకోకోలా కంపెనీ వచ్చింది, ములుగు దగ్గర కోకోకోలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు ఎందుకు రాలేదు? కాళేశ్వరం ప్రాజెక్టులో కొండపోచమ్మ సాగర్ నీళ్లు వాడుకోవడానికి దానికి అనుమతి ఇచ్చినాం కనుక కోకోకోలా లాంటి అద్భుతమైన కంపెనీ ఇలా ఈ జిల్లాలో వచ్చి కొన్ని వందల మంది పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతా ఉన్నాయి, వేల మంది దాని మీద బతుకుతా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో చాలా పరిశ్రమలు ఈ ప్రాంతంలో రావడానికి ఉపయోగపడుతుంది. ఇటు రైతులకు ఎంతో గొప్పగా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. సో ప్రభుత్వం ఆలస్యం చేయకుండా ఆ కుంగిన ఒకటో రెండో పిల్లలను తొందరగా మరమ్మతు చేసి ఎండాకాలంలో కూడా నీళ్లను పంపింగ్ చేయొచ్చు. గోదావరి నది ఇప్పుడు కూడా ప్రవహిస్తుంది. ఇవాళ కూడా గోదావరి నదిలో ఈ ఎండల్లో మేడిగడ్డ దగ్గర నీళ్లు పోతా ఉన్నాయి. ఆ పిల్లర్ను పూర్తి చేసేస్తే, తొందరగా దాన్ని రిపేర్ చేసేస్తే ఇలా అద్భుతంగా వస్తాయి. కాంగ్రెస్ వచ్చినాక ఏం మరి, మీరు వచ్చినాక పెద్దవాగు కొట్టుకుపోయింది ఖమ్మం జిల్లాలో, మీరు వచ్చినాక సుంకిశాల కూలిపోయింది, మీరు వచ్చిన తర్వాత ఎస్ఎల్బిసి సొరంగం కూలిపోయింది, అదేవిధంగా వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. మీరు వచ్చిన తర్వాత ఇలా నాలుగు ప్రాజెక్టులు దెబ్బతిన్నాయి. సో టెక్నికల్గా కొన్ని సందర్భాల్లో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. మరి ఈ నాలుగిటికి మీరు మీరే మీరే బాధ్యత వహించాలి కదా. మరి అట్లంటే ఇలా కాళేశ్వరం అంటే అదొక పెద్ద మెగా ప్రాజెక్ట్. అందులో పంతొమ్మిది రిజర్వాయర్లు ఉంటాయి, అందులో ఇరవై పంప్ హౌజులు ఉంటాయి, పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉంటుంది, పద్దెనిమిది సబ్స్టేషన్లు ఉంటాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనెల్ ఉంటుంది, మూడు బ్యారేజీలు ఉంటాయి. అన్నీ బాగున్నాయి. కేవలం ఒక బ్యారేజీలో ఏడు బ్లాకులుంటే ఏడు బ్లాకుల్లో ఒక బ్లాకులో ఒక్క పిల్లరో రెండు పిల్లరో కుంగినాయి అంతే. దానికి మొత్తం కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలాడి గోబెల్స్ ప్రచారం చేశారు. ఇవాళ ఒక సిద్దిపేట నియోజకవర్గంలో యాభై రెండు వేల ఎకరాలు కాలువల కింద నీళ్లు అందిస్తున్నాం. ఇది కాళేశ్వరం కాకపోతే ఏంది? ఇంతకుముందు అసలు ఒక్క ఎకరానికి కూడా సిద్దిపేట నియోజకవర్గంలో నీళ్ళు వచ్చేటివి కావు. ఒక్క ఎకరానికి కూడా అసలు కాలువ అంటే తెలియదు మాకు, రిజర్వాయర్ అంటే తెలియదు. కానీ ఇలా కాళేశ్వరంలో భాగంగా పైకి అంతగిరి కిందికి రంగనాయక సాగర్ కడితే యాభై రెండు వేల ఎకరాలు యాసంగిలో ఎండాకాలం పంట పండుతున్నది అంటే అది కాళేశ్వరం పుణ్యం, అది కేసీఆర్ చేసిన కృషి పుణ్యం. దీన్ని ఎవరు కాదనగలుగుతారు? మీరేమో పారలేదు పారలేదు ఒక్క ఎకరం పారిందా అని గాంధీ భవన్లో కూర్చోను హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతుండ్రు. ఇప్పుడు నేను ఏడున్నా? చిన్నకోడూరు మండలంలో మా బిక్కబండ దగ్గర ఉన్నా. ఇవాళ పారే కాలువ సాక్ష్యం, ఇక్కడ పండుతున్న పంట సాక్ష్యం, పచ్చటి పొలాలు సాక్ష్యం. ఎటు చూసినా పచ్చటి పొలాలు ఇవాళ ఎందుకు కనబడుతున్నాయి? ఒకప్పుడు మా దగ్గర యాసంగి అంటే ఊరు మీద నలభై యాభై ఎకరాలు ఏమైనా చెరువు కింద అయితే అయినట్టు, లేకపోతే ఒక గుంట కూడా సాగు కాకపో యాసంగి పంట. కానీ ఈరోజు యాభై రెండు వేల ఎకరాలు ఒక్క సిద్దిపేట నియోజకవర్గంలో పండుతున్నాయి. ఇంకా చుట్టుపక్కల అటు చేర్యాలకు పోతున్నాయి నీళ్లు, అటు గజ్వేల్ పోతున్నాయి, ఇటు దుబ్బాక పోతున్నాయి, అటు సిరిసిల్ల పోతున్నాయి, అటు హుస్నాబాద్ పోతున్నాయి, అట్లా బెజ్జంకి అంటే మానకొండూరు నియోజకవర్గం పోతున్నాయి. ఎన్నో నియోజకవర్గాలకు కూడా కాళేశ్వరం నీళ్ళు అందుతూ ఉన్నాయి. కానీ నిజాలను మీరు దాచిపెట్టి ఏదో గోబెల్స్ చెప్పి బురద జల్లాలనుకుంటే పండుతున్న పంట సాక్ష్యం, నీళ్ళు అందుతున్న రైతులే సాక్ష్యం. ఇప్పటికైనా అనవసరమైనటువంటి రాద్ధాంతం వదిలి తక్షణమే ఈ కాలువలకు, భూసేకరణకు నిధులు విడుదల చేసి రైతాంగానికి మరింత ఆయకట్టుకు నీళ్లు అందించడానికి కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.